పోరాడతాం ఎస్సీ వర్గీకరణ సవరణ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టేంత వరకు పోరాడతాం. ఎస్సీ వర్గీకరణ సవరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టేంత వరకు పోరాడతాం. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ సవరణ బిల్లు ప్రవేశపెట్టేంత వరకు పోరాడతాం. తెలంగాణలో ముప్పై లక్షల మంది పైగా ఉన్న మాలల హక్కుల కోసం పోరాడతాం.
రెండు శాతం రిజర్వేషన్ కల్పించేంత వరకు పోరాడదాం.
పోరాడతాం, పోరాడతాం,
అదనంగా రెండు శాతం రిజర్వేషన్ కల్పించేంత వరకు పోరాడదాం. ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లు కేటాయించేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
జై మాలా.
వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ.
దాదాపుగా నెల రోజులుగా జూబ్లీ సెలక్షన్లో ఈ మా యాభై మంది అభ్యర్థులలో పది మంది నామినేషన్లను యాక్సెప్ట్ చేయడం వల్ల ఈ పది మందితో దాదాపు ఇరవై ఐదు రోజుల్లో ఆ యొక్క జూబ్లీహిల్స్ నియోజ నియోజకవర్గంలో మా మాల సామాజిక వర్గానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, మాకు రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మేము నామినేషన్లు వేసి మా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేయడం వల్ల దాదాపుగా ఈ కాంగ్రెస్ పార్టీకి ఇరవై వేల మెజారిటీ తగ్గిందని చెప్పేసి అని మేము భావిస్తూ ఉన్నాం. మా వాళ్ళను అభ్యర్థులను ఎన్నో ప్రలోభాలకు లోను చేసినప్పటికీ కూడా మొక్కవోని దీక్షతో నిలబడి జాతి తరపున వీరులుగా ఉన్న విషయాన్ని కూడా మేము మీడియా ముఖంగా మా మాల సమాజానికి, తెలంగాణ సమాజానికి తెలియజేస్తూ ఉన్నాం. మేము ఇదంతా జరుపుతూ ఉంటే మా దాంట్లో ఉన్నటువంటి ముఖ్యంగా మంత్రి అయినటువంటి వివేక్ గారు చెన్నయ్యను ఆ యొక్క జూబ్లీ సెలక్షన్లో ప్రచారం చేసి కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేయమని చెప్పాడు. అయినప్పటికీ కూడా మా వాళ్ళు ఎక్కడ కూడా మాల సామాజిక వర్గం వెనుకకు తగ్గకుండా చాలామందిని పార్టీలో చేర్చుకున్నారు. చాలామందికి డబ్బుల యొక్క ఒక ఓటుకు ఐదు వేల రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భట్టి విక్రమార్క గారు కానీ, ముఖ్యంగా మా అద్దంకి దయాకర్ గారు కానీ, మేము ఈరోజు ఈ జూబ్లీ సెలక్షన్లో మాలలకు అన్యాయం జరిగిందని మేము ఆరు నెలలుగా ఉద్యమం చేస్తుంటే ఏ రోజు కూడా ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని వివేక్ గారు మాట్లాడలేదు, అద్దంకి దయాకర్ గారు మాట్లాడలేదు, భట్టి విక్రమార్క గారు నోరే విప్పలేదు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా నోరు విప్పకపోవడం వల్ల ఈరోజు మాల సామాజిక వర్గం రోడ్ల మీద పడ్డ పరిస్థితి ఉంది. ముఖ్య ముఖ్య మిత్రులారా, ఈరోజు మన ఏం చేస్తూ ఉన్నారంటే ఒక ఆయన ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర భారత రాజ్యాంగ హక్కుల సాధన సభ అద్దంకి దయాకర్, భట్టి విక్రమార్క కలిసి ఢిల్లీలో పెడతా ఉన్నారు. మా వివేక్ గారేమో మేము డిసెంబర్ ఒకటిన పది లక్షల మందితో అన్ని సంఘాలు, ఉద్యోగ సంఘాలు, మేధావులు, విద్యార్థులు కలిసి మేము ఇక్కడ మీటింగ్ పెడితేనేమో అక్కడ మాకేమో రిజర్వేషన్ పోయినది, మన వివేక్ గారికి మంత్రి వచ్చింది. మళ్ళీ ఈరోజు ఆ చెన్నయ్యతోటి ఏం చేస్తూ ఉన్నాడంటే మాలల రణబేరట. అది మాలలను మోసం చేసే బేరిగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి మాలలారా, మీరు ఆ యొక్క బహిరంగ సభను బహిష్కరించమని చెప్పేసి అని పిలుపునిస్తూ ఉన్నాం. అందులో భాగమే మేము రేపు ఏ విధంగా కార్యాచరణతో వెళ్ళాలనో మేధావులతో, విద్యార్థులతో, ఉద్యోగస్తులతో మేము చేసి మీకు మా యొక్క భవిష్యత్ కార్యాచరణ కూడా తెలియజేస్తామని చెప్పేసి అని మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గౌరవాన్ని కాపాడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తున్న మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మాలలు లేరు లేరు అని చెప్పేసి అని చెప్తే మరి మాలలు డిసెంబర్ ఒకటో తారీఖు రోజు పది లక్షల మందితోని మాలల యొక్క బల నిరూపణ చేయడం జరిగినది. ఆ బల నిరూపణ ద్వారా ఈరోజు వివేక్ గారికి మంత్రి పదవి రావడం జరిగినది. ఈరోజు అదే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మందికి అన్యాయం జరుగుతుంటే, ముప్పై లక్షల మందికి ఉన్నటువంటి విద్యార్థులకు, ఉద్యోగులకు మరి అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుంటే మా వివేక్ గారు నోరు మెదపట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మీరు వెంటనే నోరు తీసి మరి ఈరోజు మీ యొక్క లోపల ఉన్నటువంటి బాధను మరి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర, మంత్రుల కమిటీ దగ్గర నిన్న కేబినెట్ మంత్రి వర్గం సమావేశం జరిగితే పదిహేడో తారీఖు రోజు మరి మాలల మీద ఒక్క విషయం కూడా ప్రస్తావన రాలేదు. మాలకు జరుగుతున్న అన్యాయం మీద ఒక్క ప్రస్తావన రాలేదు. ఈ రోజు రోస్టర్ విధానంలో ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఐదు నుంచి ఏడు శాతం రిజర్వేషన్ పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. తొంభై తొమ్మిది జీవో ఏదైతే ఉందో దానిని లోపల ఉన్నటువంటి లోపాలను సవరించి మాకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ రోజు మరి మాల మహానాడు పేరుతోని మా వివేక్ గారు మరి ఏదైతే జేఏసీ ఆధ్వర్యంలో, మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో డిసె డిసెంబర్ ఒకటో తారీఖు రోజు మేము పది లక్షల మందితో మీటింగ్ పెట్టి దానికి సపోర్ట్ చేసినటువంటి మా వివేక్ గారు ఈ రోజు మరి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ తరపున ఉన్నారా లేకపోతే మాల మహానాడు తరపున ఉన్నారో వాళ్ళు ఒక్కసారి మరి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పిన సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము. ఈ రోజు మరి మాల మహానాడు పేరుతోని ఈ రోజు రణబేరి అంటుంటారు. రణబేరి ద్వారా మాల యొక్క ఆత్మగౌరవం, అస్తిత్వాన్ని దెబ్బకొట్టడానికే మరి ఈ రోజు చేస్తున్నటువంటి ప్రక్రియ అని చెప్పి మీ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము. కాబట్టి వివేక్ గారు మరి ఏ పక్షాన ఉండరు, వారి యొక్క దారి ఏటో వారు నిర్ణయించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాము. ఈ రోజు మంత్రి వివేక్ గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, అదేవిధంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు కానీ, అదేవిధంగా మా ఎంపీలు, ఎమ్మెల్యేలందరూ కూడా ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మాకు జరిగిన అన్యాయం మీద చర్చించి మాకు ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లను, అదేవిధంగా మరి ఐదు నుంచి ఏడు శాతం రిజర్వేషన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు నిన్న కాక మొన్న పద్నాలుగో తారీఖు రోజు మరి ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చినటువంటి అరవై ఉద్యోగాల్లో మరి ఒక్క ఉద్యోగం కూడా మాలలకు లేదు కాబట్టి మాలలు తీవ్ర నష్టం పోతున్నారు. మరి ఈ విధంగా ఉంటే మాల జాతి అంతరించిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఏదైతే రణబేరి ఉందో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరూ కూడా, మాల విద్యార్థులు, ఉద్యోగులు, అదేవిధంగా యువకులు, మహిళలందరూ కూడా ఆ రణబేరిని వ్యతిరేకించాలి. మరి మన యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలంటే మనమందరం కూడా ఐకమత్యంగా ఉండి రిజర్వేషన్ పెంచుకోవాలి, రోస విధానంలో ఇరవై రెండు రోస కేటాయించుకోవాలని చెప్పి ప్రభుత్వం మీద డిమాండ్ తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.